Hello friends, welcome to ELIP property. Friends, మన రెసిడెన్షియల్గా డెవలప్ అయిన టౌన్ లొకేషన్లో ఇండ్ల మధ్యలో డెవలప్ చేసిన ఒక హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకి ఇమ్మీడియట్గా HOUSE CONSTRUCTION చేసుకునే విధంగా థర్టీ సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లోనే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ముంబై హైవే, నాందేడ్ హైవే, సంగారెడ్డి టౌన్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకు మెయిన్ రోడ్ కనెక్టివిటీ ఉన్న హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ రెసిడెన్షియల్ లేఅవుట్లో ఇమీడియట్గా HOUSE CONSTRUCTION చేసుకోవాలన్న పర్పస్తో కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్ బేస్ మీద ప్రాపర్టీ పర్చేస్ చేయాలన్న పర్పస్తో కానీ ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది టోటల్ ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన వెంచర్ అండి. ఇస్మాయిల్ ఖాన్ పేట్ టౌన్కి కనెక్టెడ్గా ఉంటుంది. మన సంగారెడ్డి నుంచి టువర్డ్స్ నర్సాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా, మనకు టౌన్కి కనెక్టెడ్గా రెసిడెన్షియల్ డెవలప్ అయిన లొకేషన్లో మనకి వెంచర్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మనకి హెచ్ఎండిఏ Norms ప్రకారం డెవలప్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ఇమీడియట్గా మనకు HOUSE CONSTRUCTION planning ఉన్న వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకి property condition, total plan dimension, number of plots అనేది ఇందులో వీడియోలో కవర్ చేస్తున్నాను. And near by road connectivity వైజ్గా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మెయిన్గా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇస్మాయిల్ ఖాన్ పేట్ నుంచి టువర్డ్స్ మనకు సంగారెడ్డి వెళ్ళే మెయిన్ రోడ్కి మనకు హైవే కనెక్టివిటీ నాందేడ్ హైవే వచ్చేసి టూ కిలోమీటర్స్ అండి. అండ్ మనకు సంగారెడ్డికి సంబంధించిన కోర్ట్ కాంప్లెక్స్కి ఇక్కడ నుంచి కరెక్ట్ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉంది. ఇస్మాయిల్ ఖాన్ పేట్లో దుర్గామాత టెంపుల్ అనేది మనకు ల్యాండ్ మార్క్ అండి. దానికి సంబంధించిన ఏరియల్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇటు ముంబై హైవేకి సిక్స్ కిలోమీటర్స్, నాందేడ్ హైవేకి టూ కిలోమీటర్స్, సంగారెడ్డి టౌన్కి నియర్ బైగా, ఇస్నాపూర్కి నియర్ బైగా మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. మెయిన్ రోడ్ కనెక్టివిటీ ఉండడం, టౌన్కి కనెక్టెడ్గా ఉండడం main advantage. Residential development base చేసుకొని ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ కోసం ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. టోటల్ సెవెంటీ నైన్ ప్లాట్స్ అండి ఇందులో డెవలప్ చేసింది. ప్రజెంట్ మనకు థర్టీ నైన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. డైరెక్ట్ డెవలపర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. హెచ్ఎండిఏ Norms ప్రకారం ఏవైతే internal roads, drainage system, electricity, మనకు మనకు water pipe line connectivity, children park area లాంటి అమ్యూనిటీస్ అన్నీ ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇమీడియట్గా మనకు HOUSE CONSTRUCTION చేసుకోవాలన్నా కానీ, లేదా ఇందులో ప్లాట్ని పర్చేస్ చేసుకోవాలనుకున్నా కానీ మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మనకి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి వీళ్ళు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ నెగోషియబుల్.
ఈ వెంచర్లో మనకు ల్యాండ్ సైజ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి two seventy eight square yard size వరకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ప్లాట్స్ని డెవలప్ చేశారండి. నియరెస్ట్ మనకు ఐఐటి హైదరాబాద్, గీతం యూనివర్సిటీ, MNR Medical College అనేది మనకు నియర్ బై లొకేషన్లో లొకేట్ అయి ఉన్నాయి. And medical college and hospital అయితే టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉందండి. స్కూల్స్ వైజ్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీ బాగుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.